ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఇంట్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కౌశిక్ రెడ్డిని తక్షణమే బీఆర్ఎస్ నుంచి బయటకు పంపాలంటూ సమావేశంలో తీర్మానం చేశారు. కౌశిక్ రెడ్డితో పాటు ఇతర నాయకులు, కార్యకర్తలు ఎవరు వచ్చినా సానుకూలంగా స్వాగతిస్తామని, దాడి చేయాలని ప్రయత్నిస్తే ప్రతిదాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు కార్యకర్తలు.
పది సంవత్సరాలు పాలన చేసి ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చినా కాలులో ముళ్ళు గుచ్చుంటే పంటితో తీస్తా అనే చక్కటి పాలన అందించిన kcr గారి మాటని పక్కన పెట్టి ఈ రోజున ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారంటే వాళ్ళ మీద kcr గారు ఏం చర్య తీసుకుంటాడో చూసి తర్వాత సహచర శాసనసభ్యులు అందరితో మాట్లాడి ఒక కార్యాచరణ చేసి ముందుకు నడుస్తుంది.
కానీ మీ
నీ ఆఫీసులో మీటింగ్ పడుతున్నటువంటి కోవట్టు చీటర్గాడు ఏం మాట్లాడాడు, నువ్వేమి సమర్థిస్తున్నావు అనే విషయం అధ్యక్షుడిగా ముందు నువ్వు మాట్లాడు. మాట్లాడి ప్రజలకు చెప్పు. వాడిని ఖండిస్తావా, వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా, మందలిస్తావా, ముందు దానికి సమాధానం చెప్పి రా.
బహుశా బహుశా ఈ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు మీరు కూడా ఒక ఏరివేత కార్యక్రమం నేనే స్వయంగా తీసుకుంటానని చెప్పారు కదా, దానికి సంబంధించి మీ యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉండబోతుంది?
అది పద్ధతి. మీరు వక్రీకరిస్తున్నారు. kcr గారు తీసుకోని పక్షంలో సహచర మిత్రులు, శ్రేయభిలాషులు, శాసనసభ్యులతో మాట్లాడి ఇటువంటి చీడ పురుగులు ఏరేసే కార్యక్రమానికి నేనే నాంది పలుకుతా అని చెప్పి చెప్తున్నా. పది సంవత్సరాలు పాలన చేసి ఏ రాష్ట్రం